నిపుణులైన కార్మికులకు ఇజ్రాయెల్ ఆహ్వానం. దరఖాస్తులను పరిశీలిస్తున్న టామ్కామ్. ఇజ్రాయెల్ తమ దేశంలో మౌలిక సదుపాయాలను భారీగా విస్తరించుకునే క్రమంలో భాగంగా చేపడుతున్న ప్రాజెక్టులతో భారతీయ కార్మికులకు కార్మికులకు ఉపాధి అవకాశాలు అందివస్తున్నాయి. ఆ దేశంలో నిర్మాణ రంగంలో నిపుణులైన కార్మికులకు డిమాండ్ పెరిగింది. దీంతో నమ్మకమైన దేశాల నుంచి నైపుణ్యం కలిగిన మానవ వనరులను నియమించుకోవాలని ఆ దేశం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం మేరకు ఉత్తరాది రాష్ట్రాల్లో కార్మికుల కోసం రిక్రూట్మెంట్ మొదలుపెట్టింది. telangana లో నుంచి పదివేల మంది కార్మికులను తీసుకోవాలని భావిస్తున్నారు. వచ్చే నెలలో రాష్ట్రంలో ఇజ్రాయెల్ అధికారులు నైపుణ్య పరీక్షలు నిర్వహించేందుకు Telangana overseas man power company TOMCOM అవసరమైన ఏర్పాట్లు చేస్తుంది. ఈ పరీక్షలో విజయం సాధించిన కార్మికుల వ్యక్తిగత, కుటుంబ వివరాలను పోలీస్ వెరిఫికేషన్ ద్వారా పరిశీలించి వర్క్ వీసాలు మంజూరు చేస్తుంది. ఇజ్రాయెల్లో నిర్మాణ రంగంలో పనిచేసేందుకు ఎంపికైన కార్మికుల కోసం స్వల్పకాలిక నైపుణ్య శిక్షణ ఇవ్వాలని National Academy of Construction NAC నిర్ణయించింది. నెలకు లక్ష ముప్పై ఏడు వేల వేతనం. సంక్షోభ సమయంలో పలు దేశాల్లో భారతీయ కార్మికులకు కార్మికులుగా పనిచేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలో చెందిన అనేక మందికి పశ్చిమాసియా దేశాల్లో పని చేసిన అనుభవం ఉంది. ఇజ్రాయెల్లో కార్మికుల కోసం ఆ దేశ ప్రతినిధులు టామ్కామ్ అధికారులను సంప్రదించినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైనా వెళ్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే టామ్కామ్ అధికారులు నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్లో చేపట్టిన ఉద్యోగ మేళకు భారీ స్పందన వచ్చింది. అక్కడ పనిచేసేందుకు దాదాపు రెండు వేల మందికి పైగా దరఖాస్తు చేశారు. వీటిని టామ్కామ్ అధికారులు పరిశీలిస్తున్నారు. త్వరలోనే పూర్వ మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ జిల్లాలో నియామక డ్రైవ్లు నిర్వహించేందుకు ప్రయత్నిస్తున్నారు. అనుభవజ్ఞులైన కార్మికులకు కార్మికులకు నెలకు లక్ష ముప్పై ఏడు వేల వేతనం ఉంది. ఈ విషయంలో దళాలను నమ్మి మోసపోవద్దు. నియామకాల కోసం టామ్కామ్ అవసరమైన సహాయం చేస్తుంది. ఈ విషయంలో ఎవరిని నమ్మొద్దు, దళాలను నమ్మి మోసపోవద్దు. ఇజ్రాయెల్ వెళ్లేందుకు విమాన టికెట్, వైద్య పరీక్షలు మినహా ఇతర ఖర్చులేమీ ఉండవు. టామ్కామ్ ద్వారా విదేశాలకు వెళ్ళిన విదేశాలకు వెళ్ళిన వారికి ఉద్యోగ, సామాజిక భద్రత ఉంటుందని టామ్కామ్ అధికారులు తెలిపారు. ఇక్కడ చూసుకోండి అర్హతలు, రంగాలు: framework, shuttering, carpenter, iron bending, ceramic tile, ప్లాస్టరింగ్లో అవకాశాలు ఉన్నాయి. నెలవారీ వేతనం అక్కడ ఆరు వేల ఒక వంద ఇజ్రాయలీ న్యూషియల్ న్యూషేకల్ అంటే వాళ్ళ యొక్క కరెన్సీ లక్ష ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల వరకు ఉంటుంది. అర్హతలు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత, సంబంధిత రంగాల్లో మూడేళ్ల అనుభవం, వయోపరిమితి ఇరవై ఐదు నుండి నలభై ఐదేళ్ల మధ్యలో ఉండాలి. తొలుత ఏడాది అవసరమైతే పని కాలాన్ని పొడిగిస్తారు. పని గంటలు రోజుకు తొమ్మిది గంటలు పనిచేయాలి. ఎక్కువ గంటలు పనిచేస్తే ఓవర్ టైం ఉంటుంది. నిబంధనలు: ఆహారం, వసతి, విమాన టికెట్ల ఖర్చులను కార్మికుడు భరించాలి. వసతి, భోజనం కోసం నెలకు రెండు వందల డెబ్బై నుంచి నాలుగు వందల నలభై తొమ్మిది ఇజ్రాయిలీ న్యూషెకల్ వేతనం నుంచి మినహాయిస్తారు.
అర్హులైన కార్మికులు వ్యక్తిగత వివరాలను టామ్కామ్ dot resume at the rate of Gmail dot కామ్కు mail చేయాలి. మరిన్ని వివరాలకు కింద ఉన్న ఫోన్ నంబర్లు సంప్రదించవచ్చు. ఓకేనా? తొమ్మిది గంటలు పనిచేయాలి. లక్ష ముప్పై వేల వరకు జీతం ఉంటుంది. ఓకే, మనకు ఖర్చు తీసేస్తారు. రెండు వందల డెబ్బై ఎనిమిది నుంచి నాలుగు వందల నలభై తొమ్మిది వరకు నెల నెలకు కట్టాలి. సో కింద ఉన్న మెయిల్కి చేయండి, ఫోన్ నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇజ్రాయిల్లో ఉన్న మన వర్క్ ఏంటంటే frame work, shuttering, carpenter, iron bending, ceramic tile, plastering. Okay, మరిన్ని సమాచారం కొరకు మన ఛానల్ను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇక్కడ సబ్స్క్రైబ్ సింబల్ ఉంటుంది, srinivaslecturerupdates. సబ్స్క్రైబ్ని క్లిక్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వచ్చేస్తుంటాయి. ఇందులో ప్రతి jobs గురించి, గురుకులంలో ఇన్ఫర్మేషన్ గురించి, doctor Ambedkar open university fifth class, sixth, seventh, eighth backlog vacancies, intermediate, K Y C ప్రతిదీ ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. యూట్యూబ్లో ఉన్న వీడియోస్ ప్రతిదీ చెక్ చేయండి. srinivaslecturerupdates అని ఉంటుంది. Updates, Srinivas lecturer updates, Srinivas lecturer రెండు మనే. సో శ్రీనివాస్ లెక్చరర్ అప్డేట్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.